Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. మీరు ఎవ్వరూ కూడా <clears throat> Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. ఎవరూ మీకు ఈ టాపిక్ డిస్కస్ చేయలేదు. నేను ఈ టాపిక్ డిస్కస్ చేస్తున్నందుకు ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ అదేవిధంగా చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళగా ఆల్రెడీ మీరు తమ్నేల్ చూశారు అండ్ వీడియో మీద చూస్తున్నారు. అదృష్టంగా వచ్చిన సీట్ను ఇప్పుడు వదులుకుంటున్నారా, ఫేజ్ 2లో జాగ్రత్త అని తమ్నేల్ చూశారు, ఇక్కడ వీడియో మీద చూస్తున్నారు అనమాట. ఎస్ అండి, మీరు నమ్మినా నమ్మకపోయినా 1,18,000 మందికి ఏవైతే సీట్స్ వచ్చినాయో అందులో దాదాపు 30 నుంచి 35 వేల మందికి అదృష్టంగానే సీట్ వచ్చింది చాలామందికి. కాకపోతే ఎవరికి వాళ్ళు ఏంటంటే నాకు ఇంకా బెటర్ కాలేజ్ కావాలి, నాకు ఇంకా బెటర్ కాలేజ్ కావాలని అనుకుంటున్నారు. కానీ కొంతమందికి మంచి ర్యాంక్ వచ్చినా సరే బెటర్ కాలేజ్ రాలేదు, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా కాలేజీని చూస్ చేసుకోలేదు. ఇంకొంతమందికి వాళ్ళ ర్యాంక్ మంచిగా లేకపోయినా సరే బెటర్ కాలేజ్లో సీట్ వచ్చింది, ఎందుకంటే వేరే వాళ్ళు సరిగా చూసుకోకపోవటం వల్ల, అంటే వెబ్ ఆప్షన్ సరిగా చెక్ చేసుకోకపోవటం వల్ల అండ్ వెబ్ ఆప్షన్ సరిగా పెట్టుకోకపోవటం వల్ల వేరే వాళ్ళకి బెనిఫిట్ అయింది. నిజంగా 30 to 40,000 స్టూడెంట్స్కి బెనిఫిట్ అయింది. మీరు చెప్తే మీరు నమ్మరు, కానీ లేదు నా ర్యాంక్ ఇంకా బాగా వస్తుందని చెప్పి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్తున్నారు. మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్తే ఖచ్చితంగా వెళ్ళండి, నేను వద్దన్ను, కానీ వెళ్తే జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి, ఎందుకంటే మీకు వచ్చిన సీట్ అనేది మిస్ అవ్వచ్చు. మీరు వచ్చిన సీటు మంచి సీట్, అది అందరికి కాదు, కొంతమందికి మంచి సీటే వచ్చింది. మీరు కావాలంటే చూసుకోండి, మీరు అందరూ కూడా మీ కేటగిరీ ఒక కేటగిరీ అయ్యి ఉండి మీకు వేరే కేటగిరీలో సీట్ అలాట్ అయ్యింది అంటే మీకు అది బెస్ట్ సీట్ అని అర్థం. నిజంగా మీరు కావాలని చెక్ చేసుకోండి. నేను నేమ్ చెప్పకూడదు. టాప్ 10th ప్లేస్లో ఉన్న కాలేజ్ పీడబ్ల్యూడి కేటగిరీ పరంగా టాప్ 10th ప్లేస్లో ఉన్న కాలేజ్ పీడబ్ల్యూడి కింద 15,000 20,000తో క్లోజ్ అయితే okay, top second college, top second లేదా టాప్ ఫస్ట్ చెప్తున్నా, విట్ఏపీ యూనివర్సిటీలో పీడబ్ల్యూడి బీసీ కేటగిరీ కింద ఎవరు లేక నార్మల్ కేటగిరీ కింద ఫిల్ అయిపోయింది అది పీడబ్ల్యూడి. అదే పీడబ్ల్యూడి వాళ్ళు సరిగా చూస్ చేసుకొని ఉంటే విటేపీలో బెటర్ కాలేజ్ వచ్చింది. లేరేమో ఎవరంటే ఎందుకు లేరు, ఆ విటేపీ చూస్ చేసుకోకుండా టాప్ 10th college చూస్ చేసుకున్నారు. ఎంత 15,000 అంత ర్యాంక్ వచ్చింది వాళ్ళకి వచ్చేది. సరిగా చూస్ చేసుకోకపోవడం వల్లే ఇది జరిగింది అంతే తప్ప చాలామంది ఏంటంటే పేపర్లో వచ్చింది, అక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఈసారి అంతా అవకతవకలు జరిగినాయి అంట, ఎంసెట్ కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్ సరిగా పెట్టలేదంట, ఏది ఎంసెట్ సరి వాళ్ళు సరిగా చూస్ చేసుకోండి వాళ్ళు కాదు, మన సైడ్ మిస్టేకు. ఎందుకంటే ఈ ఇయర్ చాలామంది అవేర్నెస్ అయ్యారు, కానీ అయినా సరే కొంతమంది సరిగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేదు. వాళ్ళు పెట్టుకోకపోవటం వల్ల వాళ్ళకి రావాల్సిన సీట్స్ వేరే వాళ్ళకి వచ్చాయి అంతే. ఇక జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. మరి ఎలా నా సీటు వేరే వాళ్ళకి వెళ్ళింది కదా ఎలా అని మీరు అనుకోవచ్చు. అది మీరు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ జాగ్రత్త పడాల్సింది, జాగ్రత్త పడలేదు. ఇప్పుడైనా సరే జాగ్రత్త పడండి. అసలు మాకు ఏ కాలేజీలో సీట్ రాలేదు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో అనుకున్న వాళ్ళు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. మాకు ఆల్రెడీ ఒక కాలేజ్ వచ్చింది, నాకు నచ్చింది, బెటర్ కాలేజ్ కోసం ట్రై చేస్తానంటే ట్రై చేయండి. కానీ ఆ ట్రై చేసే క్రమంలో పొరపాటున ఏదైనా చిన్న చిన్న కాలేజ్ 2-3 యాడ్ చేసుకుంటే మీరు ఇబ్బంది పడిపోతారు. ఈవెన్ మా దగ్గర మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి పాపం కాల్ చేస్తున్నాను. సందీప్ అని విట్టే ఏపీలో ఒక సీట్ వచ్చిందనమాట. తనకి 1 lakh change మన వాట్సాప్ షేర్స్గా పెట్టాం, వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. 1 lakh change PWD candidate OCWS మనకి విట్ వచ్చింది. నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఎవరికో పీడబ్ల్యూడి ఉన్న వాళ్ళు కూడా మనకి వేరే క్యాంపస్ వచ్చింది, ఇంకా చిన్న క్యాంపస్. అంటే వాళ్ళు సరిగా చూస్ చేసుకోకపోవడం వల్ల, వేరే వాళ్ళు సరిగా చూస్ చేసుకోకపోవడం వల్లే చాలామందికి బెటర్ కాలేజ్లు వచ్చాయి. కానీ ఇక్కడ బాధ ఏంటంటే ఆ బెటర్ కాలేజ్ వచ్చిన వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. అరే నాకు బెటర్ కాలేజ్ వచ్చిందిరా బాబు అంటే అర్థం అవ్వట్లేదు. వాళ్ళంతా ఏంటంటే పొంగిపోతున్నారు, మురిసిపోతున్నారు. ఏమని, ఆహా లేదు లేదు నా ర్యాంకు కాబట్టి, నాకు మంచి ర్యాంక్ వచ్చింది కాబట్టి నాకు ఈ సీట్ వచ్చింది అనుకుంటున్నారు. బాబు మీకు మంచి ర్యాంక్ వస్తే మీకు సీట్ రాలేదండి, వేరే వాళ్ళు సరిగ్గా చూస్ చేసుకోకపోవడం మీకు సీట్ వచ్చింది. అండ్ మా దగ్గర ఇంకోటి కూడా ఉంది, మీరు కావాలని చెక్ చేసుకోవచ్చు. చెప్పాను ఇందాక, విట్టు మీరు కావాలని చెక్ చేసుకోండి. ఆ బ్రాంచ్ చెప్తాను. ఆ బ్రాంచ్ వచ్చేసరికి సిఎస్సి విట్టేపీలో అలాట్మెంట్ ఆర్డర్కి వెళ్ళిపోండి. I mean college wise allotment ఆర్డర్కి వెళ్ళిపోతే CSC computer science and engineering with cyber security అనే బ్రాంచ్కి వెళ్తే అక్కడ మీకు ఉంటుంది పీడబ్ల్యూడి బీసీబీ కింద నార్మల్ వాళ్ళకి పీడబ్ల్యూడి ఫిల్ అయిపోయింది. మీరు కావాలని చెక్ చేసుకోండి, నా పేర్లు ఏం చెప్పకూడదు. ఓకే, ఇట్లా అవే కాదు చాలామంది, ఈవెను కొంతమంది అయితే నా కేటగిరీ కాక నాకు అలాట్ అయిపోయింది చెప్పి రిపోర్టింగ్ చేయాలి. అది ఇంకా వాడు అసలు లక్ ఉన్నా వాడు వద్దన్నట్టు. నిజం, నేను ఒక 15 to 20 చూసా, నేను చెప్పినా వాళ్ళు వినట్లేదు. మనం ఏం చేస్తాం, వాళ్ళకి ఒక కేటగిరీ, వాళ్ళకి బెటర్ కేటగిరీలో మంచి ర్యాంక్ వచ్చింది. లేదు లేదు నా కేటగిరీ కాదు, నా కేటగిరీ కింద నాకు రాలేదు అని చెప్పి వాళ్ళు రిపోర్టింగ్ చేయట్లే. మీ కేటగిరీ కింద మీకు రాకపోయినా పర్లేదు, మీకు సీట్ వస్తే చాలు. మీరు ఏ కేటగిరీ అయినా, మీకు ఏ కేటగిరీలో సీట్ అలాట్ అయినా సరే మంచిదే, యాక్సెప్ట్ చేయండి. మీకు రిజర్వేషన్ ఎక్కడికి పోదు, మీ రిజర్వేషన్ మీకే ఉంటుంది, మీ ఫీ రింబర్స్మెంట్ కూడా మీకే వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియోని. చాలామంది మిస్ అవుతున్నారు, మిస్లీడింగ్ చేసుకుంటున్నారు, మిస్గైడ్ అయిపోతున్నారు. ఈవెన్ మేము చెప్తున్నాం, నిన్న చెప్పాం, అరే బాబు మళ్ళీ మళ్ళీ మీరు ఫీజు కట్టాల్సిన అవసరం లేదురా బాబు, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లోనే అయిపోతుందంటే మళ్ళీ నెట్ షాప్కి వెళ్ళి ఫీజు కట్టా అంటే అసలు యాక్సెప్ట్ చేయదు. మీరు ఎలా ఫీజు కట్టి నాకు అర్థం కావట్లే. నిజం, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో రిజిస్టర్ అయిన తర్వాత సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి మళ్ళీ రిజిస్ట్రేషన్ అవసరమే లేదు. వాళ్ళు ఎవరో చెప్పారు యూట్యూబర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోమన్నా అని చెప్పి వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఓకే, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చేసుకున్నారు అనుకుని నెట్ షాప్కి వెళ్ళి వాడు కూడా చేశారంట. నాకు అదే అర్థం కావట్లా, అసలు అలా అవ్వదు. ఒకసారి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత, ఇది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వాళ్ళకి రిజిస్ట్రేషన్ తీసుకోదు. ఒకటే చెప్తుంది, you are already registered, okay, exercise web options as per the schedule అని చెప్తుంది. మరి వాడు ఎలా చెప్పాడు, వీడు ఎలా నమ్మాడు, వీడు ఎలా పోయి మళ్ళీ అమౌంట్ పే చేశాడు? ఇప్పుడు ఏంటంటే అల్టిమేట్గా అమౌంట్ లాస్. మీ 1200 ప్లస్ ఒక 1200 ఎంతో 1200 మీకు అప్లికేషన్ ఫీజు, ఒక 100 200 సర్వీస్ ఛార్జ్, మొత్తం కలిపి 1400 బొక్క. పోనీ వీడియో చూశారంటే ఆ వీడియో చూశారంట, అయినా మళ్ళీ వెళ్ళారు. ఏం చేస్తాం? మీరు వీడియోస్ని ప్రాపర్గా చెక్ చేసుకొని ప్రాపర్గా చూడండి. ఏ వీడియోస్ అయితే చూడాలో అవి చూడటం లేదు, ఏ వీడియోస్ అయితే షేర్ చేయాలో అవి షేర్ చేయట్లేదు, ఏ వీడియోస్ అయితే వద్దో అవి షేర్ చేస్తున్నారు. మీరు నమ్ముతా నమ్మరో, ఆ ఫీజు పే చేయాలనే వీడియో నాకు 25 మంది పెట్టారు. లేదా నాకేం తెలుస్తుంది కానీ నాకు అంత టైం ఉంది కానీ చూడటానికి. ఆ వీడియో చూస్తే నాకు అర్థమైంది, అరే బాబు వీడియో రాంగ్ చెప్తున్నారా బాబు అని చెప్పి. ఇది సిల్లీ థింగ్, అసలు మీకు డైరెక్ట్గా ఆ నోటిఫికేషన్ ఉంటుందన్నమాట, మీరు మళ్ళీ మళ్ళీ రిజిస్టర్ చేయాల్సిన అవసరం లేదని ఉంటుంది. కానీ కన్ఫ్యూజ్ అవుతున్నా అని చెప్పి నేను మళ్ళీ వీడియో పెట్టాను. ఓకే, ఇలా మీరు చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మంచి మంచి కాలేజ్ పోగొట్టుకుంటున్నారు. సో దయచేసి ప్లీజ్, నేను అప్పుడు రిక్వెస్ట్ చేశా, అయ్యా బాబు మీరు రాంగ్ పెట్టుకుంటున్నారు వెబ్ ఆప్షన్స్, కరెక్ట్గా పెట్టుకోండి కరెక్ట్గా పెట్టుకోండి అని. అప్పుడు సరిగా పెట్టుకోలేదు. ఇప్పుడైనా సరే వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. మళ్ళీ వీళ్ళు ఇప్పుడు రేపు వీళ్ళే వస్తారు, ఈ ఈ స్టూడెంట్స్ అంతా మళ్ళీ వచ్చి నాకు అన్యాయం జరిగింది, నా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కావాలి. థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండదు, ఇది final phase counselling. Third phase counselling కావాలంటే తపస్సు చేయాలి అది, ఎందుకంటే నానా యాగి చేయాలి, నానా రచ్చ చేస్తే కానీ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ రాదు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అందరికీ బాగానే సీట్స్ ఫిల్ అయిపోయాయి. సీట్స్ ఫిల్ అవ్వంది అంటే పెద్దగా లేదు, 6,000 7,000 మందికి అలాట్ అవ్వలేదు అన్నారు. అండ్ నాకు ఇన్ఫర్మేషన్ పరంగా అయితే 10% సీట్స్ ప్రతి కాలేజ్, ఈవెన్ విట్ ఏపీఎస్ఆర్ఎంఏపీలో కూడా 10% సీట్స్ అనేవి వేకెన్సీస్ ఉన్నాయి. In the sense of reporting చేయాలి చాలామంది, రిపోర్టింగ్ ఒకటి, కొంతమంది వదులుకోవటం ఒకటి, అలా జరిగింది. ఓకే, ఇక కొంతమంది అయితే రిపోర్టింగ్ చేసి వదులుకున్నారు. రిపోర్టింగ్ చేశాక వదులుకోవటం కరెక్ట్ కాదు అది. సో మరి అలాంటి సీట్స్ ఏం చేస్తారో తెలియదు. మరి నేను నాకు విట్ ఏపీ నా దగ్గర మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకే 18 మందికి విట్ ఏపీలో వస్తే 18 మందిలో 5గురు మాకు వద్దనుకున్నారు. అందులో నేను రిక్వెస్ట్ చేశాను, రిపోర్టింగ్ చేయొద్దండి, మీకు వద్దనుకుంటే రిపోర్టింగ్ చేయొద్దు ప్లీజ్ అని చెప్పాను. ముగ్గురు విన్నారు, రిపోర్టింగ్ మేము చేయమండి అని చెప్పారనమాట. ఇంకొక ఇద్దరు మేము రిపోర్టింగ్ చేస్తామని రిపోర్టింగ్ చేశారు. వాళ్ళు జాయిన్ అవుతారంటే జాయిన్ అవ్వంట, వాళ్ళు NIT బయటికి వెళ్ళిపోతారు. కానీ రిపోర్టింగ్ చేసిన తర్వాత ఆ సీట్ ఇంకెవరికి ఎవరు. ఎనివే ఆల్ the best, జాగ్రత్తగా కౌన్సిలింగ్ పెట్టుకోండి, సరేనా? Thank you.